ఈ పోటీలకు ఆర్థిక సహకారం అందించినటువంటి దాతలందరూ కూడా స్టేజ్ పైకి రావాలి. రోగులమ్మ తిరుపతి గారు, కౌకుంట్ల ఆంజనేయులు మరియు బోయపల్లి కృష్ణయ్య గారు.
గట్టిగా చెప్పట్లు నిజం కేకలు రావాలి మరి. ఆ, ఆ, ఆ. రైతు సోదరులారా, మీరు చాలా చక్కగా ఉన్నారు.
మాధవరెడ్డి అన్న ఎక్కడున్న స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మాల లక్ష్మయ్య గారు కూడా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏపల్లి కృష్ణయ్య గారు స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా.
కేక, హా. ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లు నిజం మరి. ఆ, ఆ. రెండు. రెండవ నెంబర్ బయలుదేరాలా, మూడవ నెంబర్ రెడీ ఉండాలా?
గారికి గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాం. ఎందుకంటే గత దాదాపు ఒక పదిహేను సంవత్సరాల నుంచి పదవిలో లేకున్నా కూడా ఎవరు ఏ ఎవరికి ఏ అవసరం వచ్చినా కూడా నేనున్నానంటూ ఆర్థిక సహకారం చేస్తూ ఇప్పుడు
ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీరు వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ మరి. కేక, హా. ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లు విజిల్స్ రావాలి.
చప్పట్లు వేయాలి, వేయాలి.
రెండవ నెంబర్ బయలుదేరి రావాలా, మూడవ నెంబర్ రెడీ ఉండాలా?
దాదాపుగా వంద మంది జంటలతో మహా సుదర్శన యాగ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఆ రోజు స్వామివారి కళ్యాణోత్సవం రాత్రి.
ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లు విజిల్స్ రావాలి. ఆ, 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 ఆ.